హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి మండే మార్నింగ్ తీసిన వీడియో అండి. తిరుమల వెళ్ళాం కదా, ఆ రోజు తీసిన వీడియో అండి. ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఉదయాన్నే లేచామండి. లేచి రెడీ అయిపోయి శ్రీవారి ఇది వచ్చేసి అలిపిరి మెట్ల దగ్గరకు వచ్చామండి. కార్ పార్కింగ్ ప్లేస్లో పెట్టేసి ఇక్కడ మేమైతే అలిపిరి నుంచి స్టెప్స్ అయితే ఎక్కడం స్టార్ట్ చేస్తున్నామండి. ఇక్కడ వచ్చేసి మనకు అన్నీ దొరుకుతాయండి. పసుపు, కుంకుమ, టెంకాయ, అగరబత్తీలు, మనకు అలాగే కర్పూరము అన్నీ దొరుకుతాయండి. ఇక్కడే కొనుక్కోవచ్చు. నేనైతే అన్ని ఇంటి దగ్గర నుంచి తీసుకొని వెళ్ళానండి. ఇలా తీసుకెళ్ళాలనుకున్నాను. తీసుకెళ్ళి ఇక్కడైతే ఫస్ట్ అయితే పూజ చేసి స్టార్ట్ చేశారండి. ఒత్తులు వెలిగించేసి 300 ఒత్తులు వెలిగించేసి హారతి ఇచ్చేసి ఇలా కాయ కొట్టేసి ఫస్ట్ అయితే మెట్ల పూజకైతే స్టార్ట్ చేశానండి. మా బాబు కోరిక మేరకు అయితే మెట్ల పూజ అయితే ఈరోజు స్టార్ట్ చేస్తున్నానండి. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. గోవిందా గోవిందా అనుకుంటూ ఫస్ట్ అయితే దేవుణ్ణి అయితే మొక్కానండి. ఏ ఆటంకం కలగకుండా ఆరోగ్యాలతో ఉండాలని, మంచిగా ఎక్కేలా చేసామి అని మొక్కేసుకుని, ఎందుకంటే ముందు రోజు అరుణాచలం గిరి ప్రదక్షిణ చేశామండి. అప్పటికి ఇంకా పెయిన్స్ ఉన్నాయి, కానీ అలాగే స్టార్ట్ అయితే చేసేసామండి. నేనైతే పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటూ వెళ్తున్నా. బాబు వచ్చేసి కర్పూరం వెలిగించుకుంటూ వచ్చాడండి. ఆయనే ఇంటర్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత వస్తానని మొక్కున్నాడంట. అందుకనేసి ఆయన కోరిక మేరకు అయితే పూజ చేశానండి. మెట్ల పూజ పిల్లలకి భక్తి ఉండాలి కదండి. మా బాబుకైతే చాలా అండి, అసలు ఏదన్నా అనుకున్నాడంటే అది నెరవేర్చేంత వరకు అలాగే ఉంటాడండి. అందుకనేసి ఆయన అనుకున్నాడంట, ఓకే మమ్మీ నేను చేస్తా అంటే సర్లే అనేసి నేను బొట్టు పెట్టేశానండి. నేను వచ్చేసి 108 పెట్టేశానండి. తర్వాత పాప తీసుకొని నేను పెడతలే మమ్మీ అనేసి పెట్టేస్తుందండి. వాడు మొక్కింది 108 బాబు, అందుకని 108 స్టెప్స్ అయితే కంప్లీట్గా చేసేసాము. చేసిన తర్వాత మిగతావి అయితే అన్ని పాప బాబు అందరు తలా కొద్దిసేపు అయితే మాకు రెస్ట్ ఇచ్చి వాళ్ళు కూడా పెట్టారండి. కానీ పిల్లలు మాత్రం మెచ్చుకోవాలండి ఈ విషయంలో మాత్రం. నాకు ముందు రోజే అక్కడ పాపం గిరి ప్రదక్షిణ చేసి రెస్ట్ అనేది లేదండి. అయినా కూడా పిల్లలైతే నెక్స్ట్ డే లేపిన వెంటనే సరే ఓకే వచ్చేస్తాం మమ్మీ అనేసి చేస్తారండి. చాలా బాగా చేశారు. నడవడం కూడా బాగా నడిచారండి, సతాయించకుండా రెస్ట్ తీసుకుంటూ. కానీ టైం మాత్రం కొంచెం చాలా ఎక్కువ పట్టిందండి. మేము దాదాపు వచ్చేసి 10:30 11లో స్టార్ట్ చేసామండి. పైకి వెళ్ళేలోపు 3 అయిందండి. చాలా టైం అయితే పట్టింది. అంటే నిదానంగా కూర్చుంటూ మా వారు కూడా పాపం అలసిపోయాడు. ప్లస్ మాతో పాటు నడవాలి, డ్రైవింగ్ చేయాలి కదా, మళ్ళీ ఎక్కాలి, మళ్ళీ నడవాలి, ఇదంతా మా వారికి రిస్క్ అనిపించిందని. కానీ బాగా నడిచాడండి, చాలా బాగా అనేసి స్లోగా అయితే వాక్ చేసుకుంటూ వెళ్ళిపోయామండి. ఇంకా ఇలా పూజలు చేసుకుంటూ మధ్యలో అక్కడక్కడ చూసుకుంటూ కొద్దిగా రెస్ట్ తీసుకుంటూ పిల్లలకి అలా మధ్యలో అయితే టిఫిన్ చేసి ఎక్కామండి. దారిలో అయితే ఈసారి ఎప్పుడు ఎక్కలేదండి. దర్శనం అయిపోయేంత వరకు టిఫిన్ అనేది లేదు, కానీ ఫాస్టింగ్ ఎక్కుతుంటే ఈసారి మాత్రం తినేసి అయితే స్టార్ట్ చేసామండి మెట్ల మార్గాన. అసలు చాలామంది అసలు అయితే ఎట్లున్నారంటే జనంకి కిర్సలేదండి. కానీ ఆ దేవుని దయ వల్ల మాకు దర్శనం మాత్రం చాలా త్వరగా అయిపోయిందండి.
నిదానంగా మెట్టు మెట్టుగా అయితే ఆ దేవుణ్ణి తలుచుకుంటూ నామాలు పలుకుతూ స్టెప్స్ అయితే స్టార్ట్ చేసామండి.
వస్తుంది ఇంకా ఇది.
ఇది నాలుగోసారి ఎక్కడం అండి మెట్లు మేము. మొత్తం అయితే ఇలా స్లోగా అయితే మన నడకైతే స్టార్ట్ అయిపోయింది. చాలా బాగా వెక్కేసామండి. అలసట వచ్చేసింది, కానీ అలాగే ఆ దేవుణ్ణి తలుచుకుంటూ నిదానంగా అయితే వెక్కేసాము. మెట్ల పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడికి వచ్చే వరకు మేము ఇంకా అక్కడ చుట్టుపక్కల చూసుకుంటూ ఇక్కడ చూడండి, మా పాప అయితే నడవలేక వాళ్ళ అన్నోళ్ళు ముందు వెళ్తున్నారని ఇద్దరు టవల్ తీసుకొని చేతులు కట్టేసుకొని నడుస్తుందండి. వాళ్ళైతే కట్టేసుకొని ఆ పిల్లకైనా టైంపాస్ ఫుల్ అయిపోయిందండి. ఇక్కడ రెస్ట్ తీసుకొని చూడండి, వాళ్ళ డాడీ రాలేదనేసి ఇంకా కొద్దిగా అయితే నేను డాడీ వచ్చేటప్పుడు నేను ఇక్కడ రెస్ట్ తీసుకొని వస్తాను అనేసి ఇక్కడ కూర్చుందండి.
అబ్బా నీళ్ళు లేవేలే.
దాంట్లో కొన్ని
తాగినా. నీళ్ళు లేవు.
వాళ్ళ డాడీ వస్తే చాలా మళ్ళీ లేసేసి మళ్ళీ అక్కడికి వచ్చేస్తుంది. ఇక్కడైతే మొత్తానికి అయితే అలిపిరి కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఆంజనేయ స్వామి ఉన్నారు, ఎంత బాగున్నారు చూడండి అసలు. కానీ వీడియోస్ అయితే తీయలేదండి, చాలా మర్చిపోతాను. లేదంటే చూపిస్తాను. ఇక్కడ వీలైతే అక్కడైతే తీసానండి. వీడియోస్ మాత్రం స్లిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కానీ మనకి దారి ఏంటైతే ఇక్కడ ఫుడ్ స్టాల్స్ చాలా ఉంటాయండి, అన్నీ దొరుకుతాయండి, మనం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. కానీ కాస్ట్ మాత్రం డబుల్ ఉంటాయండి. మనకు 10 రూపీస్ అంటే 20 రూపీస్ అలా ఉంటాయండి. ఒకే రేట్ అండి, ఇంకా ఏం లేదు. ఇక్కడ అంతా సాఫీగా నడకండి, 2 మెట్లు వస్తాయి నడకండి. ఇలాగే దాదాపు వచ్చేసి మనకు మోకాల పర్వతం వరకు వచ్చేస్తుందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలైతే ఒక గోలీ సోడా తీసుకున్నారండి. అందరూ సోడా తప్పనిచ్చి ఏమీ కొనలేదండి మేమైతే ఇక్కడ, ఎందుకంటే అంతగా ఏం నచ్చలేదండి పిల్లలకి కూడా. ఆల్రెడీ టిఫిన్ చేశారు కాబట్టి కొద్దిగా అయితే తినేసి వచ్చేసామండి. అందరైతే సోడా తీసుకొని బయలుదేరామండి. మళ్ళీ వచ్చేసి నిమ్మకాయ సోడా తీసుకుంటే కొంచెం ఎనర్జీ వస్తుంది అనేసి సోడా తీసుకున్నాం. ఇక్కడ హనుమాన్ దగ్గర అండి పూజ చేసేసి ఇక్కడ కూడా ఒత్తులు వెలిగించేసి మళ్ళీ అయితే స్టార్ట్ చేసామండి. ఇక్కడ లాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. పసుపు కుంకుమ అంతా మిగిలినదంతా ఇక్కడ పెట్టేసి నేనైతే ఒత్తులు వెలిగించేసానండి. కానీ ఆ వెంకటేశ్వర స్వామి కరుణతో మాకైతే కన్నా చాలా బాగా వెక్కామండి. అసలు పెయిన్స్ అనేది కూడా అనిపించలేదండి వెక్కితే, అంత బాగా అందరం అయితే చక్కగా వెళ్ళేసి ఎక్కేసి అయితే వచ్చామండి. పైకి వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఒత్తులు వెలిగించేసాము. మా వారు మేము అందరు పిల్లలు అందరు కలిసి కర్పూరాలు వెలిగించేసారండి. వెలిగించిన తర్వాత మేమైతే రూమ్స్కి వెళ్ళామండి. ఆ లోపు మా టైం రూమ్ టైం కూడా అయిపోయిందండి ఈసారి మాత్రం. ఇంకా సరే అనేసి లాకర్ తీసుకొని అక్కడే పిల్లలకైతే ఫస్ట్ మేమిద్దరం కక్కర్లు ఇచ్చామండి.
మెట్లు అయితే కంప్లీట్ అయిపోయింది, ఎక్కేసాము. ఆల్మోస్ట్ మెట్లన్నీ ఎక్కిపోయినాయి.
కక్కర్లు ఇచ్చిన తర్వాత మా వారు బాబు అయితే బిల్లు ఇచ్చుకొని వచ్చేసారు.
లాస్ట్ పైకి వచ్చేసాము. లాస్ట్ రూమ్కి వెళ్ళాలి.
ఫస్ట్ ఇద్దరు స్నానాలు అయిపోయిన తర్వాత దర్శనానికి అయితే వెంటనే బయలుదేరామండి.
అన్న కాడ ఉందా?
మాకు వచ్చేసి 1 రూపాయలు కూడా రాలేదండి, కానీ ఫ్రీ దర్శనం అనేసి వెళ్ళిపోయామండి. కానీ ఆ దేవుని ఆశీస్సుల దయ వల్ల ఫ్రీ దర్శనం 24 అవర్స్ అయ్యేది, మాకైతే 12 అవర్స్ అయ్యిందండి. చాలా బాగా జరిగింది దర్శనం అయితే గాన.
ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నైట్ 8:30కి వెళ్ళాం, మార్నింగ్ 8:30కి బయటకు వచ్చేసాం. వచ్చిన తర్వాత అంత ఒక్కసారి అలా చూసామండి. షాపింగ్ అనేది ఏం చేయలేదండి. ఇంకా నెక్స్ట్ అయితే జపాలి వెళ్ళిపోయామండి. ఇక్కడ హనుమాన్ దగ్గరికి అయితే వెళ్ళాము. వెళ్ళి అక్కడ దర్శించుకొని మళ్ళీ వెంటనే రిటర్న్ అండి, కర్నూలుకి అయితే రిటర్న్ బయలుదేరాం. వస్తూ వస్తూ దారిలో ఒంటిమిట్ట ఆంజనేయ స్వామి, ఒంటిమిట్ట రామాలయం ఇక్కడ చూసుకొని అయితే ఇంకా రిటర్న్ వచ్చేసామండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి. మరిన్ని వీడియో.